అందరికీ నమస్కారం, Garden Mania స్వాగతం. ఈరోజు వీడియోలో నేను సొరకాయతో halwa చేయటం ఎలాగో చాలా తేలిగ్గా చేసుకోవచ్చండి, నేను మీకు చూపిస్తాను. ఈ పొట్ల తీగ ఈ పందిరిదంతా మనకు అయిపోయినాయండి కాయలు, అందుకని కోసేసాము. కాకపోతే పొరపాటున ఒక చిక్కుడు తీగ కూడా వెళ్ళిపోయిందండి. ఒక తీగ ఉంది, మరి అది ఎంతవరకు పాకుతుందో చూడాలి. ఈ సొరపాదు నేల మీద పాకితే ఇదంతా రాతి ముక్కు ఉందండి ఇక్కడ గుట్ట గుట్టగా, ఇదంతా మళ్ళీ కుట్రైపోతుంది, మళ్ళీ పాములే చేరుతాయని చెప్పేసి నేను ఈ ములగ మొక్క నుంచి పైకి పాకిస్తే అది పై నేరేడు చెట్టు దాకా వెళ్ళి ఆ నేరేడు చెట్టు దాకా పాకింది. కాకపోతే ఈరోజు ఏమైందంటే ఒకే అనకి మూడు కాయలు నాలుగు కాయలు పడినాయండి. ఆ బరువు కాపుకోలేక ఆ తీగ తెగి కిందకి పడిపోయింది. నేరేడు చెట్టు పైదాకా ఉన్నా కూడా మనకు కూడా కోసుకోవటం కష్టం అవుతుంది, కింద పడిపోవటమైనా అయ్యిందండి. ఇలా లేతగా ఉంది ఒకటి మనం halwa చేసుకున్నాము, చాలా బాగుంటుందండి sorakaaya_halwa. ఆల్రెడీ ఇది పగిలి కూడా పోయిందండి, కాక కానీ చాలా లేతగా ఉంది. మనం ఇదైనా చేసుకోవచ్చు, లేదు మనం బాగా నూగు నూగుగా ఉన్నది ఒకటి కోసుకుని, అన్నీ అలానే ఉన్నాయిలేండి, ఒకటి కోసుకుని మనం చేసుకున్నాము. ఈ తీగ తెగిపోయింది కాబట్టి మనం మూడు కాయలు కోసేకి తప్పదండి. ఉన్న దాంట్లో ఏది బాగా లేతగా ఉంటే గింజ కట్టకుండా అది మనం halwa చేసుకుందాం. ఇదేమో మనం halwa చేసుకోవడానికి తీసుకున్న సొరకాయ పైన నూగు నూగుగా ఉంటే బాగా లేతగా ఉన్నట్టు లెక్కండి. లేకపోతే మనం బజార్లో తెచ్చుకుంది ఏది వీలైతే అదే చేసుకోవడానికి గింజలు తీసేసి చేసుకోవాలి. అంతేకాకుండా మనం తెచ్చుకున్న వెంటనే ఫ్రెష్గా ఉన్నప్పుడే చేసుకుంటే కొంత బెటర్గా ఉంటుంది. కానీ ఏదైనా బాగా లేతదే మనకి halwa కి చాలా రుచినిస్తుంది. పెచ్చు తీసేసి ఈ కొబ్బరి కూరతో మనం సన్నగా తురుముకుందాము. దీంట్లో చాలా నీరు వస్తుందండి, ఆ నీరంతా కూడా మనం పిండేసుకోవాలి. బాగా లేతది మీకు దొరకలేదంటే ఇలా పైన పెచ్చు పీలర్తో తీసుకోకుండా ఆ కాయకి చాకుతో మందంగా తీసేయండి పెచ్చు, అప్పుడు కొంతవరకు బెటర్గా ఉంటుంది. మనం పాలు పోసి ఉండే కూరలో కూడా కొంచెం ఒకవేళ లేత దొరకపోతే పైన పెచ్చు అనేది చాకుతో పైన కొంచెం ఎక్కువ పొరలాగా తీసేస్తే బాగుంటుందండి. ఇట్లా గింజ తయారవకుండా ఉండాలి, అలా ఎంతైతే చాలా బాగుంటుంది.
తాజా కాయ కదండి, అందుకని చూడండి తురుముకున్నప్పుడే నీళ్ళన్నీ పక్కకు వచ్చేసినాయి. అయినా ఇంకా దీంట్లో చాలా నీరు ఉంటుందండి. అందుకనే మనం ఒక క్లాత్లో వేసుకుని మనం గట్టిగా పిండేసుకుంటే మనం వేయించుకోవటం తొందరగా, అంటే halwa తొందరగా తయారవుతుంది. లేదు అంటే కొంచెం టైం తీసుకుంటుందండి నీరంతా కూడా ఎగరటానికి. అందుకని మనం పిండేసుకోవటమే బెటర్ అండి. దీని మీద ఏదైనా బరువు పెట్టుకుందాం. దాదాపుగా దీంట్లో ఉన్న నీరంతా వడ్డిగిలిపోయిందండి. అదిగోండి నీరంతా దిగిపోయింది కిందకి. ఇప్పుడు మనం దీన్ని ఒక గ్లాసు కొలత పెట్టుకుని ఎంత వచ్చిందో కొలుసుకుందాం. sorakaaya_halwa చేసుకోవడానికి మనం తురిమి పిండి పెట్టుకున్న సొరకాయ తురుము, పాలు, నెయ్యి, పంచదార, యాలకులు, జీడిపప్పు. సొరకాయ తురుము మనం కొలత ప్రకారం తీసుకోవాలండి. ఎందుకంటే మనం కాయ అని చెప్పినా లేకపోతే తూకం ప్రకారం చెప్పినా దాంట్లో గింజలు తీసేయటమో లేకపోతే నీరు ఎక్కువగా నీరు పిండేయటమో జరుగుతుంది. అందుకని మనం సొరకాయ తురిమేసుకుని బాగా పిండేసి తర్వాత మనం ఒక గ్లాస్ కానీ కప్పు కానీ కొలత తీసుకుని నాలుగు కప్పులు సొరకాయ తురుముకి ఒక కప్పు మనం పంచదార తీసుకోవాలి. దీనికోసం మనం పాలైనా తీసుకోవచ్చు, పచ్చికోవా అయినా తీసుకోవచ్చు. మనం పాలు కనుక అర లీటర్ తీసుకున్నాం అనుకోండి, దీనికోసం యాభై గ్రాముల పంచదార మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. లేదు మీరు లీటర్ అయినా తీసుకోవచ్చు. లీటర్ తీసుకుంటే కనుక వంద గ్రాములు ఎక్స్ట్రా పంచదార వేసుకోండి. ఈ నాలుగు కప్పులకి ఒక కప్పు పంచదార సరిపోతుంది. అర లీటర్కి యాభై గ్రాములు పంచదార వేసుకోండి. నెయ్యి అనేది మనకి కొద్దిగా మనం సొర తురుము వేయించుకోవటానికి సరిపడా కొద్దిగా halwa లోకి వేస్తాం కాబట్టి దానికి కొలత అనేవి ఉండదండి, కాస్త వేసుకోవాలి. జీడిపప్పు యాలకులు కూడా అలా మన టేస్ట్ని బట్టి వేసుకోవాలి. కొంచెమే కాబట్టి నేను ఇలా పక్కకు పెట్టుకున్నాను గిన్నె. దోరగా వేగినాయి కదండి, తీసేసుకుందాం. జీడిపప్పు వేయించుకున్న తర్వాత దీంట్లోనే మనం తురుము కూడా వేసి కాసేపు వేయించుకున్నాము ముందు, అప్పుడు పచ్చి వాసన పోతుంది. పాలు కూడా పోస్తాం కాబట్టి నెయ్యి తక్కువే పడుతుందండి. ఒకవేళ పాలు లేవు అందుబాటులో అంటే కనుక లేకపోయినా పర్లేదు, అప్పుడు కొద్దిగా నెయ్యి ఎక్కువ వేసుకోండి. నీరు అనేది ఎక్కువ ఉండదండి, రాదు. మనం నేతిలో వేయించుకోవటమే దీన్ని. వేగింది, పచ్చి వాసన తగ్గింది అన్న తర్వాత మనం ఈ పాలు పోసుకున్నాము.
దగ్గర పడుతున్నప్పుడు పంచదార కూడా వేసేసుకుందాం. నేనైతే ఉన్నదన్నట్టు ఉంచేస్తానండి, కలర్స్ అవేమి ఎప్పుడు యాడ్ చేయను. ఎప్పుడు కూడా మనం halwa లు అలాంటివి చేసుకునేటప్పుడు నిలువుగా ఉండే పాత్రల కన్నా ఇట్లా వెడల్పుగా ఉండేవి తీసుకుంటే చాలా తొందరగా పని అయిపోతుందండి. పాలు లీటర్ పోసుకున్నా బాగుండేదండి, అంటే కోవా లాగానే ఉంటుంది కదండి. ఇప్పుడు halwa మనకి దగ్గరకు వచ్చేసిందండి. దీనికి మనం ఎలా తెలుసుకోవాలంటే ఇదిగోండి నెయ్యి అంతా బయటకు వచ్చేసిందండి. ఇంట్లో జీడిపప్పు యాలకుల పొడి వేసి మనం దించేసుకోవటమే, ఎందుకంటే కలర్ కూడా చేంజ్ అయిపోతుందండి. ఇంకా దీంట్లోనే మనం వేయించుకున్న జీడిపప్పు అట్లానే యాలకుల పొడి కూడా వేసుకుందాం. మనకి sorakaaya_halwa రెడీ అండి. ఇట్లాగే నాకు తెలిసిన విషయాల్ని మీకు షేర్ చేస్తూ ఉంటానండి. తప్పకుండా నా వీడియోలన్నీ ఆదరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఉంటానండి.